ఇంకా వైశాలి ఉన్నావా అంటుంది వనజ. ఇంకా చెప్పండి చెప్పండి. అక్క సాంగ్ పాడుతుంది. నాకెందుకమ్మా అంటగడతారు తల్లి, మీరు పాడుకోండి అమ్మా, నాకు అంటగట్టకండి అమ్మా వనజ. నాకెందుకు అంటగడతారమ్మా మీరు? ఓ అక్క సాంగ్ పాడుతుంది. నో, నేను పాడను అక్క సాంగ్ వేసుకోండి అక్క. నేను పాడను, నేను పాడనబ్బా. నేను పాడను. వనజ సాంగ్ ఇష్టమా నీకు? వనజ సాంగ్ ఇష్టమా? ఉన్నాను ఉన్నాను. ఓకే, ఫోన్పే పంపిస్తా కొట్టు అన్నయ్య. ఫోన్పే పంపిస్తా కొట్టు అన్నయ్యనా? ఓహో, ఫోన్పే నెంబర్ పంపిస్తా అంటే కొట్టండి. 4 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్లో ఉండకండి. సుధీర్ సాంగ్ పెడతారా అంట. నా పేరు నీ పేరు చెప్పుకొని ఈరోజు చికెన్ 65 బిర్యానీ 2 బటర్ నాన్ తింటా. అబ్బో ఇంక చాలా తీసుకోండి సుధీర్ బ్రో అందరూ.
తీసుకోండి సుధీర్ బ్రో అందరూ అంట. అంతే, అవి తీసుకోవాల్సిందే బాబు అన్నయ్య. ఫోన్కి కొడతానులే వైశాలి, ఫోన్ పేకి కొడతానులే వైశాలి అంటున్నారు. ఇంకా ఫోన్కి కొడతానులే వైశాలి, ఫోన్కి కొడతారా? కొట్టండి కొట్టండి బాబు అన్నయ్య. అన్నయ్య నువ్వు అంటే అందరూ అవునా అంటే అంటారు. నిద్ర నిద్ర వారన అమ్మాయిలో ఉంటే ఏందో నీ మెసేజ్ నాకు అర్థమే కాలేదు బాబోయ్. నాకు ఫోన్ పే లేదులే అన్నయ్యో. సుధీర్ గారు ఉన్నారా? మా ఏం కొట్టాలి ఇందు? ఫోన్ పే అంట, ఫోన్ పే అంట వెంకట్ గారు. వాళ్ళ బాబు అన్నయ్య బర్త్డే అంట, విషెస్ చేయండి బాబు అన్నయ్య గారికి, విషెస్ చేయండి. ఫోన్కి ఫోన్ పే చేయాలంట అమౌంట్. చేస్తారా మీరు? ఏమైనా చెప్పండి, చేస్తారంటే చెప్పండి. ఫోన్ పే చేస్తారా? మాకు బిర్యానీస్ కావాలంట అందరికి, మన లైవ్లో ఉన్న వాళ్ళందరికీ బిర్యానీ కావాలంట. చెప్పండి, చేస్తారా?